ఇట్లా తీసుకుంటే అన్నీ ఒకే పిక్చర్లో వస్తాయి కదా.
క్లాత్ వేసి తీసే రోజులు మీద క్లాత్ వేసి తీసేవారా?
అవి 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 కాదు,
అవి ఇంకా పాతవి సార్,
ఇంకా పాత
ఇంకా
ఇంకా పాత.
ఇంకా పాత
పాతవి అవి అవి ఇంకా పాత.
అంటే క్లాత్ ఎందుకు వేసేవారంటే కనిపించదు
రెడ్డి గారు ఒకసారి చెప్పండి కెమెరాల గురించి చెప్పండి.
నా పేరు Srinivasa Reddy, Waltair photography society secretary. National camera day సందర్భంగా హుడా పార్క్లో ఈ పురాతన కెమెరాలు అండ్ ప్రస్తుతం వాడుతున్న కెమెరాలు కూడా సుమారు ఒక వంద కెమెరాలు ఇక్కడ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. ఇవేంటంటే కెమెరాలు చూడంగానే అప్పట్లో వాడిన స్మృతి గుర్తులన్నీ కూడా మనకి జ్ఞాపకం వస్తాయి. ఆ రకంగా ప్రజలకి కొంత అవగాహన కల్పించడం కోసం అనేది చేశాము. అంచేత దీన్ని ఈ ఎగ్జిబిషన్లోని మేము ఇక్కడ ఈ కెమెరాలన్నీ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
పట్టుకోండి, రెండు నిమిషాలు.
మా మెంబర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అలాగే కిషోర్ వాకర్స్ క్లబ్ మెంబర్ అందరూ కూడా కొంతమంది వాళ్ళు కూడా కెమెరాలు తీసుకొని వచ్చి ఇందులో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాల్తేర్ ఫోటోగ్రఫీ సొసైటీ నుంచి.
ఈ కెమెరాలు ఎన్ని రకాలు ఉంటాయండి యాక్చువల్గా కెమెరాలు?
కెమెరాలు సుమారు ఇప్పుడు మేము పెట్టినవి ఇరవై వెరైటీలు పెట్టామండి. ఒక సుమారు వంద కెమెరాలు పెట్టాము.
వంద కెమెరాలు, ఇరవై వెరైటీలు. అంటే అంటే కెమెరాలు అసలు ఏ పర్పస్కి ఎలా యూజ్ చేస్తారని కొంచెం టెక్నికల్గా కూడా చెప్తే.
ఇరవై వెరైటీలు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవన్నీ కూడా డిజిటల్ కెమెరాలు అండి.
డిజిటల్ కెమెరాలు ప్రజెంట్
ప్రజెంట్ ఉన్నాయన్నీ కూడా ఇప్పుడు వాడుతున్నవన్నీ కూడా డిజిటల్ డిజిటల్ కెమెరాలు, సెల్ కెమెరాలు కూడా వచ్చేసినాయి. అవి కాకుండా ఫిల్మ్ కెమెరాలు, వన్ ట్వంటీ ఫిలిం కెమెరాలు, అట్లా కొన్ని పోలరైడ్ కెమెరాసు, అలాగే ట్విన్ లెన్స్ బెల్లో కెమెరాసు, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. అప్పట్లో ఏంటంటే పర్ఫెక్ట్గా నిష్ణాతులై ఉండి ఆ కెమెరా గురించి తెలిసిన వాళ్ళు, ఫోటోగ్రఫీలో బాగా తర్ఫీదు పొందిన వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, అంతా కూడా ఎవరికి వాళ్ళు ఈజీగా కెమెరాలు తీసుకో ఫోటోలు తీసుకునే పరిస్థితి ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉందండి.
ఫోటోగ్రఫీ అనేది ఒక పెద్ద ఆర్ట్, దీన్ని చాలా పెద్ద ఆర్ట్గా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది.
ఆర్ట్ అండి.
ఇప్పుడు పాతకాలంలో ఏమో నెగిటివ్లు ఉండేవి, ఇప్పుడేమో సీడీలు లేకపోతేనేమో pen drive Pen drive ద్వారా పెడతారు కదా.
అవును, pen drive. అవును.
యాక్చువల్గా పాతకాలంలో అయితే పదిలంగా ఉండేవి నెగిటివ్లు అవిను. ఇప్పుడు సీడీలు అవి కూడా పదిలంగానే ఉంటాయి చాలా కాలం.
కా ఒకటండి, ఇప్పుడు సీడీలు టర్మ్ కూడా పోయింది. ఇప్పుడంతా కూడా పెన్ డ్రైవ్లో పెట్టుకోవటం, హార్డ్ డిస్క్లో పెట్టడం, అది స్టోరేజ్ చేస్తున్నారు. అంతకుముందు అంటే ఫిల్మ్ కెమెరాలు వాడిన ఆ కెమికల్ రియాక్షన్కి కొన్నాళ్ళు అవి షేడ్ అవ్వటం, కొంత డిఫరెంట్గా లైఫ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఈ లేటెస్ట్ కెమెరాలు వచ్చిన తర్వాత ఇవి మీరు ఎన్ని సంవత్సరాలైనా సరే వాటిని మనం సిస్టంలో స్టోర్ చేసుకోగలిగితే ఆ దాని క్వాలిటీ కానీ ఏది కూడా తగ్గదు.
నేను అదేంటి యాక్చువల్గా లాయర్గా చెప్తున్నాను, మాకు కోర్టులో వెళ్ళినప్పుడు <clears throat> only ఫోటోలు పెడితే కుదరదు, సీడీ గానే ఉండాలా,
ఆ!
డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇవ్వాలి.
డాక్యుమెంట్ సీడీ సీడీ అయినా ఉండాలా, నెగిటివ్ అయినా ఉండాలా, పెన్ డ్రైవ్ అయినా ఉండాలా.
ఓకే.
ఇవన్నీ చాలా కంపల్సరీ కాబట్టి చాలా మంది తెలియక ఓన్లీ ఫోటోలు పెడుతుంటారు, అవి నిలబడవు సాక్ష్యాలు.
అదే నాకు తెలిసినంత వరకు అంతకుముందు ఫోటోలే పెట్టేవాళ్ళు.
ఆ, ఆ, ఆ,
ఈ సిస్టమ్ అంతా లేనప్పుడు, సీడీలు, ఫోటో పెన్ డ్రైవ్‌లు లేనప్పుడు ఏంటి?
లేదు, నేను అంటే స్టీల్ ప్లాంట్ చేసినట్టు కొన్ని కొన్ని కేసులకి అటెండ్ అయ్యేవాడిని నేను.
ఆ, ఆ,
అప్పుడు మీరు తీసాను, నేను తీసాను, డాక్యుమెంట్ ఇవ్వాలి, నెగిటివ్ ఫోటో కూడా రెండు ఇవ్వాలి, ఫోటో
ఆ,
నెగెటివ్ ఫోటో రెండు ఇవ్వాలి అప్పుడు.
సబ్మిట్ చేయాలి.
ఆ, ఆ, ఆ,
కొన్ని థెఫ్టింగ్ కేసులు ఉంటాయండి, ఫోటోలు తీసేవాళ్ళు, ఇది చేసిన మనిషిని పెట్టి
ఆ!
ఆ, ఆ,
అప్పుడు ఒరిజినల్ సబ్మిట్ చేయాలి. ఇప్పుడు అంటే డిజిటల్ ఇచ్చాక రకరకాలు వచ్చింది, కానీ
ఆ.
నా
ఇప్పుడు మా అప్పుడు టెక్నాలజీ.
ఎనీహో మీరు విశాఖపట్నంలో ఫోటోగ్రఫీలో బ్రహ్మాండమైనటువంటి సేవ చేస్తున్నారు.
ఓకే.
అప్పుడు అబ్దుల్ కలాం గారు వచ్చినప్పుడు ఫ్లీట్ రివ్యూకి మీరు దీని ఫోటోలు ఇప్పటికి కూడా మా అందరికి కూడా బాగా గుర్తు.
<chuckles>
ఆ, ఆయన ఆ మహానుభావుడు వచ్చినప్పుడు ఆయన దగ్గరుండి ఫోటోలు తీసి అందరికి కూడా ఆయన ఎవరినైతే ఎంకరేజ్ చేశారో వాళ్ళ ఫోటోలు మీరు మళ్ళీ వాళ్ళకి అప్ చెప్పి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేశారు. Very good, thank you very much Reddy గారు. Right sir, thank you.
Thank you sir, thank you.